జరిగితే బాగుంటుంది.
అక్కడ ఒక ప్రపోజల్ ఉందండి. మనము కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం ఏంటి అని అంటే, దాన్ని ఒక ఈట్ స్ట్రీట్ లాగా తయారు చేయాలి అనే ఉద్దేశంతో మనం అక్కడ ఎంకరేజ్ చేస్తున్నాం అందరిని రమ్మని. సో కొంచెం బ్లాక్ చేసి ఈవినింగ్ అయ్యే టైంకి ఈ వైపు ఆ వైపు బ్లాక్ చేసేసి చేయాలన్నది ఉద్దేశము.
ఆ, ఒక రోడ్ బ్లాక్ చేసినా సరిపోతుంది. బ్లాక్ చేస్తే బెస్ట్ సార్ అది.
సో ఆ ప్లాన్లో భాగంగానే ప్రాబ్లీ జస్ట్ మనకి సీఎం, హానరబుల్ సీఎం గారి విజిట్ ఉంది.
ప్లేస్మెంట్ కూడా కొంచెం నీట్గా వేస్తే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, బైక్ పార్కింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
అవునవును, ఆ మోర్ దగ్గర నుంచి కొంచెం ఈ వైపు వరకు కొంచెం బ్లాక్ చేసి ఇంకో సైడ్ నుంచి ఒక వన్ వేలోనే పోతుంది.
ఆ,
వీకెండ్ టైంలో అది చేస్తే మంచిది సార్. ఎందుకంటే వీకెండ్ టైంలో బాగా రష్ ఎక్కువ ఉంటుంది,
వీక్ వీక్ డేస్లో కూడా వస్తున్నారా? పెట్టుకుంటున్నట్టు ఉన్నారు వీక్ డేస్లో కూడా
ప్రతిరోజు బిజినెస్ ఉంటుంది సార్, కానీ వీకెండ్స్ ఇంకా కొంచెం డబల్లో ఉంటుంది.
క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది.
అప్పుడు క్రౌడ్ ఎక్కువ అయ్యేసరికి పార్కింగ్
అందుకనే మనం ఎవ్రీడే కూడా అందరికీ కూడా అలవాటు పడిపోతారు. అక్కడ వచ్చే బైక్ వాళ్ళు వాళ్ళు కూడా ఒక ఇక్కడ రోడ్డు పక్క నుంచి వెళ్ళిపోవాలని కూడా అలవాటు పడతారు,
ఒక టూ త్రీ టైమ్స్ డైవర్ట్ చేస్తే కనుక నెక్స్ట్ టైం డైవర్ట్ అవ్వాలి.
అలవాటు పడిపోతారు. అదన్నా మనం బ్లాక్ చేసి సో అలాంటిది, ఎందుకంటే ఎక్కువ మంది అది ఒక మంచి ప్లేస్, మన ఒక హబ్ లాగా విజయవాడలో ఉంది మనకి ఈట్ స్ట్రీట్ అని, వైజాగ్లో ఉంది, కానీ మనకి లేదు ఈట్ స్ట్రీట్ అన్నది. ఒక ఈట్ స్ట్రీట్ అన్నది ఉండాలని కలెక్టర్ గారు ఎప్పటి నుంచో అంటూ వచ్చారు. మేము కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాము.
అది
ఈట్ స్ట్రీట్ అంతా కొద్దిగా.
ఈట్ ఈట్ స్ట్రీట్ది ముందు కొంతమందిని అక్కడ పెట్టి ఈట్ స్ట్రీట్ డెవలప్ చేయాలనే ఉద్దేశంలో ఉండేవాళ్ళు. కానీ స్ట్రీట్ వెండర్స్ చాలామంది సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు అక్కడ మేము వెళ్ళలేకున్నాం అనడం వల్ల దాని మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది. బట్ శానిటేషన్ పరంగా దాంట్లో తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం, శానిటేషన్ ఇంప్రూవ్ చేస్తాం. కానీ బట్ అక్కడ ఈట్ స్ట్రీట్ కన్నా ఈ దాన్ని వేరే దానికి యూజ్ చేస్తాం ఆ ప్లేస్ని. కరెంట్లీ ఈ ప్లేస్లో కూడా మనం డెవలప్ చేయాలన్నది ఐడియా.
ఈ రాజు
ఇప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ నెంబర్ తీసుకొని అడిషనల్ కమిషనర్ కూడా దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ వేసాము. ఎవ్రీ టైం ఆయన వెళ్ళి ఎంతమంది ఉన్నారో చూసుకొని దానికోసమే మళ్ళీ కూడా దాని మీద ఎంక్వైరీ మళ్ళీ కూడా చెప్పామండి.
లోకల్గా ఉండే కొంతమంది అంటున్నారు.
వెళ్ళి ప్రతి ఒక్క పర్సన్ మనం కలెక్ట్ రావాల్సిందే, లేని వాళ్ళని రిమూవ్ చేయండి అని కూడా చెప్పాము అక్కడ నుంచి.